Hi friends, welcome to MLA Varanasi Surya. ఇప్పుడు మా ఐకాన్ బాబుని ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనే, విపత్కర పరిస్థితుల్లోనే ఒక క్వశ్చన్ వేయాలని ఉంది. అంటే ఈ టైంలోనే వేయాలి మరి. ఎందుకంటే మా ఐకాన్ బాబు గుడ్డలు చింపుకొని, షర్ట్లు చింపుకొని ఏదో ఒక మాట కూడా ఇచ్చినట్టున్నాడు. ఈ సినిమా పోతే నేను చొక్కా ఇప్పుకొని మైత్రి మూవీస్లో తిరుగుతా అని చెప్పేసి అది చేస్తాడనుకోండి కొద్ది రోజుల్లో. ఆ విషయం పక్కకు పెడితే మా ఐకాన్ బాబు ఆర్మీని ఒకటి ఫామ్ చేశాను, నా ఆర్మీ, నా paid army, love you army అని చెప్పేసి చొక్కాలు చింపుకుంటూ ఆ మధ్య ఏ ఫంక్షన్లో చూసినా కూడా ఆర్మీ ఆర్మీ అని చెప్పేసి ఊదరగొట్టేశాడు. ఇప్పుడు ఆ ఆర్మీ ఎక్కడికి పోయింది? ఎందుకంటే ఐకాన్ బాబు కూడా తెలియదేమో, 12,000 స్క్రీన్లు వేస్తే అన్నీ ఖాళీ ఉన్నాయి. కొద్ది రోజుల్లో స్క్రీన్లు మూసేసినా మూసేస్తారు. కానీ ఇప్పుడే ఏంటంటే ఖాళీగా ఉన్నప్పుడే ఈ మన ఆర్మీ గేట్లు తన్నుకొని చొక్కాలు చింపుకుంటూ జుట్లు చెరిపేసుకుంటూ పిచ్చిపట్టేలాగా మొత్తం అంతా థియేటర్లన్నీ ఫామ్ అయిపోవాలి, మొత్తం నిండిపోవాలి ఆర్మీతో. ఎక్కడికి పోయారో ఆ ఆర్మీ? ఒక బీరు బిర్యానీ తినేసి దుప్పటి కప్పుకొని పడుకున్నారా చలికాలం కాబట్టి? లేదు వాళ్ళను లేపడానికి ఎవరు ఇంకొక ఆర్మీ లేదా, పెయిడ్ ఆర్మీ లేదా? ఏమైకాన్ బాబు, లేకపోతే నువ్వే పోకపోయావా? అందరినీ తట్టి లేపి రేయ్ గలీజ్ నాయాలరా లెయ్యండ్రా, ఆర్మీ ఆర్మీ అని మొత్తుకొని వచ్చానురా, పడుకుంటారేంట్రా బీరు బిర్యానీ తాగేసి తినేసి లేయండి అని చెప్పేసి వాళ్ళు లేపుతారా? ఇప్పుడు ఏం లేపినా, ఎవరిని లేపినా, ఏం చేసినా కూడా ఆర్య నుంచి జర్నీ చేసిన నీ ప్రయాణం పుష్ప 2తో ఎండ్ అయిపోయిందేమో అన్నంత దారుణంగా నీ సిచ్యువేషన్ ఉంది. సో పుష్ప 2 ఏం చేసినా, ఎంతమంది వాగినా, ఎలా వాగుకున్నా, ఎన్ని రికార్డులు మీరు చెప్పుకున్నా, ఎన్ని ఫేక్ రికార్డులు మాట్లాడుకున్నా కూడా పుష్ప 2 పడుకుంది. దాన్ని ఎన్ని జాకీలు పెట్టి లేపినా కూడా లేవదు. ఆ విషయం నీకు మాత్రమే తెలియట్లేదు. తెలుసు కానీ తెలివిగా అత్యలివి ఎప్పుడూ ఎక్కువ ఉంటుంది కదా మనకు. ఆ అత్యలివితేటలతో ప్రతి మీటింగ్లోనూ వాయించేస్తున్నావు 449 కోట్లు, 500 కోట్లు, 600 కోట్లు అని చెప్పేసి. అవి చెప్పడానికి బాగానే ఉంటాయి, సినిమా వాళ్ళు మాకు కూడా తెలుసు ఆ లెక్కలు ఎలా చెప్తారు, ఎందుకు చెప్తారు, ఎందుకు పబ్లిసిటీ అలా అంతలా చేసుకుంటారో మాకు తెలుసు.
ఒరిజినల్ విషయాలు కూడా ఇప్పుడేమి జనాలు పిచ్చోళ్ళేం కాదు. సోషల్ మీడియా ఇంత అగ్రెసివ్గా రన్ అవుతున్న టైంలో ఫేక్ రికార్డ్స్ అన్నీ ఇస్తే ఎవరు చూసేవాళ్ళు ఉండరు, నమ్మే వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పుడు ఆర్మీ పని చేయాలి డార్లింగ్, ఐకాన్ బాబు, ఆర్మీ పని చేయాలి, ఇలాంటి టైంలో పని చేయాలి. సో తప్పనిసరి పరిస్థితుల్లో సినిమా దొబ్బినా కూడా ఆర్మీ వచ్చి ఆదుకోవాలి. ఎక్కడ నీ ఆర్మీ? ఎక్కడ? రక్తదానం గుప్తదానం చేయడానికి ఏమైనా బయటికి వెళ్ళాయా? అంటే సినిమా రిలీజ్ అయింది కదా, ఇంకా అంత రక్తదానం పొడి చేసి మా హీరోకి రక్తదానం చేయాలని చెప్పేసి ఏమైనా పంపించావా? డబ్బులు ఇచ్చి మరి ఏమైనా పంపించావా? మరి ఊగిపోవాలి కదా, ఇష్టం వచ్చినట్టు ఊగిపోవాలి కదా, మా ఐకాన్ బాబు అని చెప్పేసి ఆకాశానికి ఎత్తాలి కదా. ఎక్కడ నీ పెయిడ్ ఆర్మీ? ఈవెన్ నా ఛానల్లో కామెంట్స్లో కూడా వాళ్ళు ఏం చేయలేక ఏం మాట్లాడలేక పడుకున్నారు. అప్పుడప్పుడు లేస్తారనుకోండి, వాళ్ళ విషయం వేరు. కాకపోతే అంటే వాళ్ళకి డబ్బులు పడితే కదా కామెంట్లు చేయడానికి కూడా, వాళ్ళు కూడా నీరసం వచ్చేసింది. నీరసమైపోయిన ఆర్మీ, ఐకాన్ బాబు ఆర్మీ ఏమైంది? అడ్రస్ లేదు, అడ్రస్ గల్లంత అయ్యింది. ఇప్పుడు ఆ ఆర్మీని పిలిపించి ఏమైనా చేస్తావా ఐకాన్ బాబు? పుష్ప 2ని ఏమైనా లేపుతావా? ఏదైనా పెద్ద జాకీ పెట్టి లేపుతావా? ఈ టైంలో మరి యాక్టివ్గా ఉండాలి. మరి పోయిన సినిమాని లేపడానికి నీ ఆర్మీ పనిచేయాలి. నిజంగా జాలేస్తుంది ఐకాన్ బాబు. బంగారు లాంటి మెగా ఫ్యాన్స్ని నీ చేతిలో పెట్టుకొని ఏదో గుట్టుగా జాగ్రత్తగా డెవలప్ అవ్వకుండా ఎందుకు వచ్చిన పీకులాట చెప్పు. ఇది పీకులాటే కదా మరి. నేను నా స్టైల్లో నేను మాట్లాడాలంటే పీకులాటే. ఎందుకు వచ్చిన గొడవ చెప్పు. మంచిగా ఏసీ రూముల్లో ఏదో క్యారవాన్ అని చెప్పేసి ఒక పెద్ద బస్సే పెట్టుకున్నావు. బతికే గోల్డ్ స్పూన్తో పుట్టావు. మెగా ఫ్యామిలీ దయ వల్ల, మెగా ఫ్యాన్స్ దయ వల్ల లక్షణంగా ఉన్నావు. అలాంటిది ఏకంగా మెగా ఫ్యాన్స్ని గెలికేశావు. వాళ్ళ కన్ను పడితే సినిమాను ఆకాశానికి ఎత్తగలరు, సినిమాని పండబెట్టి కూర్చోబెట్టగలరు. That is mega fans. So ఈ దెబ్బ ఇప్పటికైనా తెలిసిందనుకుంటున్నాను. కొంచెం ఏదో ఎక్కడో రియలైజేషన్ కనిపిస్తున్నట్టుంది. వెళ్ళిపోయి ఇది కాదురా బాబు, చాలా డ్యామేజ్ అయిపోతుంది, వెళ్ళిపోయి చిరంజీవి కాళ్ళ మీద పడదామని చెప్పేసి వెళ్ళిపోయారు. చిరంజీవి గారు చెప్తున్నా కదా, శత్రువు వచ్చినా కూడా ఆప్యాయంగా పలకరిస్తారు. That is megastar. వెళ్ళావు, పుష్పగుచ్చం ఇచ్చావు, మంచిగా పలకరించావు, అన్నీ బాగానే ఉన్నాయి, దాన్ని పబ్లిసిటీ చేసుకున్నావు. ఏం జరిగినా కూడా డ్యామేజ్ అయిపోయిన తర్వాత ఏం చేస్తావు ఐకాన్ బాబు? ఏం ఉండదు. ఈవెన్ పవర్ స్టార్ దగ్గరికి వెళ్ళినా కూడా ఆయన కూడా ప్రేమగా పలకరిస్తాడు. ఏం లాభం? చేసిందంతా చేసావు, కాల్ చేసుకున్నంతా కాల్ చేసుకున్నావు. చివర్లో ఆయింట్మెంట్ రాసుకుంటే ఏమొస్తుంది? ఏం రాదు. ఆయింట్మెంట్ రాసుకుంటే కొంచెం చల్లగా ఉంటుంది అంతే. కానీ నీ లోపల ఉన్న నొప్పి ఎవడికి చెప్తావు? ఎవడికి చెప్తావు? డిస్ట్రిబ్యూటర్లకు చెప్పాలి ఇప్పుడు సమాధానాలు. ఊరికే శాలువాలు కప్పి మెగాస్టార్ని కలిసి అవి ఇవి చేస్తే సరిపోవు ఐకాన్ బాబు. నీ ఆర్మీ బయటికి రావాలి. వాళ్ళు థియేటర్ దగ్గర చిందులేస్తూ డ్యాన్సులు వేస్తూ, ఖాళీ థియేటర్ దగ్గర చిందులేస్తూ డ్యాన్సులు వేస్తూ ఉంటే మేము చూడాలని ఉంది. రప్పించు నీ పెయిడ్ ఆర్మీని రప్పించు. దీని అబ్బా థియేటర్లన్నీ కుమ్మి కుమ్మి వదిలేయి, నింపేసేయి నీ ఆర్మీతో. ఖాళీ థియేటర్లు ఖాళీ ఖాళీ అని చెప్పేసి సోషల్ మీడియా కోడే కూస్తుంది. థియేటర్లు నింపు my dear icon బాబు. సంకనాగిపోయింది ఆల్రెడీ. ఈ వాస్తవాలు ఎవడు చెప్పడు, ఎందుకంటే భయం, ఎవడేమంటాడో అని భయం. మెగా ఫ్యాన్ ఎప్పుడు భయపడడు. అందువల్లే డైరెక్ట్గా నీకే ఓపెన్గా లైవ్లో చెప్తున్నాను, నీ సినిమా సంకనాగిపోయింది. ఇంత అగ్రెసివ్గా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నీ యాటిట్యూడ్, నీ వ్యక్తిత్వం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. బిహేవియర్ నువ్వు మార్చుకోవు, అది నీ వల్ల ఏ పని కాదు. డ్యామేజ్ ఆల్రెడీ జరిగిపోయింది. ఈ సినిమానే కాదు, నెక్స్ట్ సినిమా మీద కూడా ఇంతే ఇంపాక్ట్ ఉంటుంది, గుర్తుపెట్టుకో. మెగా ఫ్యాన్స్ ఒకసారి కన్నెర చేస్తే అంత ఈజీగా వెనక్కి తిరిగి వెళ్ళడం ఉండదు. కుళ్ళబొడి చేస్తారు, చూస్తుండు. పవన్ కళ్యాణ్తో పెట్టుకుంటావా? ఏం పీకలేరు బ్రదర్ అంటావా? పీకితే ఎలా ఉంటుందో నువ్వు చూస్తున్నావు. చాలామందికి సమాధానం చెప్పాలి. ఒక రకంగా ఎంత మొత్తం సద్దుమణిగిన తర్వాత నీ సినిమా కెరీర్ ఏంటనేది ఒకటికి రెండు సార్లు పునరాలోచించుకో. ఎందుకంటే ఇప్పుడు జరిగిన డ్యామేజ్ కాదు, జరగబోయే డ్యామేజ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఏదేమైనా కూడా my dear army, love you army అని చెప్పేసి ఆర్మీ మీద, నీ పెయిడ్ ఆర్మీ మీద ఓ ప్రేమ చూపించావుగా, ఆ ప్రేమతోనే మరలా పిలు. థియేటర్లు నింపి పడేది నా అమ్మ. కానీ థియేటర్లు నిండాలి, నీ ఆర్మీతో మేము చూడాలి. Thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya, 100 రూపాయల MLA. Thank you and love you. Thank you.